Hi friends, welcome to Shyam Institute and welcome to Shyam Institute Daily Current Affairs. September sixteen two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మరి September sixteen two thousand twenty ఫైవ్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ చూసినట్లయితే టుడే ఒక ఇంపార్టెన్స్ ఉంది. September sixteen two thousand twenty five so International Ozone Conservation Day or Preservation Day, అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవంగా, అంతర్జాతీయ ఓజోన్ దినోత్సవంగా ఈరోజు నిర్వహించుకుంటాం. దీని యొక్క ఇతివృత్తం ఏంటి, అసలు ఎందుకు నిర్వహించుకుంటున్నారు లాంటి విషయాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తిరుపతిలో జరిగినటువంటి చట్టసభల్లో మహిళా సాధికారత అనే సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఒక తీర్మానాన్ని ఆమోదించారు, అదే తిరుపతి తీర్మానం అని. ఆ తిరుపతి తీర్మానంలో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి చూద్దామండి. ఓకేనా? చట్టసభల్లో మహిళా సాధికారతకి తిరుపతి తీర్మానం అనే ఒక పేరుతో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, దానిపైన చూద్దాం. సో మరి అంతేకాకుండా ఐఐటి రూర్కి లాంటి సంస్థలు సో మరి ఇక్కడ ఎర్రకోట పైన నల్లటి చారలు గల కారణం ఏంటి పైన అధ్యయనం చేయడం జరిగింది. సో మరి ఎర్రకోటకి నల్లటి చారలు సో మరి ఏ సంస్థలు అధ్యయనం చేశాయి, ఇలాంటి విశేషాలు చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి గుజరాత్లోని జామ్నగర్లో ఉన్నటువంటి వంతారలో సో చట్ట అతిక్రమణలు ఏమీ లేవు అని చెప్పేసి సో ప్రత్యేక దర్యాప్తు బృందం ఇచ్చినటువంటి నివేదికని భారత సుప్రీంకోర్టు అంగీకరించడం జరిగిందనమాట. సో ఆ నేపథ్యంలో వంతారలో చట్ట అతిక్రమణలు లేవు అని చెప్పేసి ఒక సంబంధించిన వార్త మనకు ఒక కరెంట్ అఫైర్ మన న్యూస్లో ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూసినట్లయితే దులీప్ ట్రోఫీ, మరి దేశవాళీ క్రికెట్ టోర్నమెంట్లో ఒకటి దులీప్ ట్రోఫీ, సో మరి టెస్ట్ టోర్నమెంట్ అనమాట. సో మరి ఈ Duleep Trophy two thousand twenty five విజేతగా సెంట్రల్ జోన్ నిలవడం జరిగింది. సో ఆ నేపథ్యం చూద్దాం అనమాట. ఓకేనండి, ఇప్పుడు మనకి one by one current affair చూద్దాం. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఇక్కడ International Day for the Preservation of the Ozone Layer September sixteen two thousand twenty five అండి. అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ యొక్క సంబంధించిన విషయంలో ఈ ఓజోన్ అనేది మనకి ఏంటంటే ఈ పర్టికులర్గా ఈ క్లోరోఫ్లోరో కార్బన్స్ కానీ ఇలాంటి వాటి వల్ల ఓజోన్ లేయర్ అనేది దెబ్బతింటుందన్నమాట. తద్వారా మనకి ఏమవుతుందంటే సూర్యరశ్మిలో ఉన్నటువంటి చాలా హానికరమైనటువంటి ఏవైతే సంబంధించినటువంటి రేస్ ఉంటాయో, కిరణాలు ఉంటాయో సో భూమి మీదకి వచ్చి సో చాలా ఎకోసిస్టాన్ని దెబ్బతీస్తాయి అన్నమాట. ఈ నేపథ్యంలోనే ఈ ఓజోన్ డేని మనం జరుపుకుంటాం. ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ సిక్స్టీన్ జరుపుకుంటాం. మరి September sixteen two thousand twenty five మరి ఐక్యరాజ్య సమితి ఇచ్చినటువంటి ఈ ఓజోన్ పరిరక్షణ దినోత్సవం లేదా ఓజోన్ డే యొక్క ఇతివృత్తం ఏంటి అని చెప్పేసి అంటే ఒక ఇక్కడ science to global action, science to global action అని చెప్పేసి ఒక సంబంధించినటువంటి అంశాన్ని ఇస్తూ forty years of the Vienna Convention నేపథ్యంలో ఇది ఇవ్వడం జరిగిందనమాట. అంటే వియన్నా కన్వెన్షన్ కూడా ఇలా పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఓజోన్ పొరను కాపాడడానికే వచ్చినటువంటి ఒక ఒప్పందం అనమాట. యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ సెవెన్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక మనకి కెనడాలోని మ్యాంట్రియల్లో ఈ యొక్క మ్యాంట్రియల్ ప్రోటోకాల్ అనేది జరిగింది. మ్యాంట్రియల్ ప్రోటోకాల్ అనేది దాని ప్రకారం ఏంటంటే ఓజోన్ కాపాడుకోవాలని చెప్పి చెప్తున్నాం అనమాట. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో వచ్చింది. నైన్టీన్ ఎయిటీ సెవెన్ సెప్టెంబర్ సిక్స్టీన్న ఈ మ్యాంట్రియల్ ప్రోటోకాల్ అనేది ఓజోన్ పరిరక్షణ గురించి, ఓ త్రీ పరిరక్షణ గురించి, ఓ త్రీని సంరక్షణ గురించి వచ్చినటువంటి ఒక ఒప్పందమే మ్యాంట్రియల్ ప్రోటోకాల్ అనమాట. దీనికన్నా ముందే nineteen eighty four nineteen eighty ఫైవ్లో మార్చి ఇరవై రెండున ఇరవై ఎనిమిది దేశాలు Vienna Convention for the protection of the ozone layer అనే ఒక ఒప్పందం పైన సంతకాలు చేశారు. ఈ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో జరిగింది, వియన్నాలో జరిగింది కాబట్టి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వియన్నా కన్వెన్షన్కి ఏమైందంటే ఫార్టీ ఇయర్స్ అయింది. అందుకోసమే science to global action forty years of the Vienna Convention అని చెప్పేసి ఒక అంశం ఉందన్నమాట. మనకి ఎగ్జామినేషన్ కూడా అడగవచ్చు ఓజోన్ ప్రొటెక్షన్ గురించి. అంటే ఓజోన్ లేయర్ కాపాడుకోవడానికి నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మనకు ఒప్పందం వచ్చింది మ్యాంట్రియల్ ప్రోటోకాల్. కానీ దానికన్నా ముందే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వియన్నా కన్వెన్షన్ కూడా జరిగింది. ఈ వియన్నా కన్వెన్షన్కి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాటికి ఏమైందంటే ఫార్టీ ఇయర్స్ అవుతుంది. ఆ నేపథ్యంలో ఈ ఇతివృత్తానికి ఎంతో ఇంపార్టెన్స్ ఉందన్నమాట. Science to global action forty years of the Vienna Convention అని చెప్పేసి అంటామన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఐక్యరాజ్య సమితి nineteen ninety four September sixteen, అంటే ఎప్పుడైతే నైన్టీన్ ఎయిటీ సెవెన్ సెప్టెంబర్ సిక్స్టీన్న ఈ ఓజోన్ పరిరక్షణ గురించి మ్యాంట్రియల్ ప్రోటోకాల్ అనేది పర్టికులర్గా ఒక ఒప్పందం జరిగిందో అది సెప్టెంబర్ సిక్స్టీన్త్ జరిగిందనమాట. అందుకోసమే nineteen ninety four September sixteen ఒక ఐక్యరాజ్య సమితి ఏం చేసింది అంటే సెప్టెంబర్ సిక్స్టీన్ని ఐక్యరాజ్య సమితి సాధారణ సభ United Nation General Assembly so మనకి ఒక ఓజోన్ పరిరక్షణ దినోత్సవంగా ప్రకటించుకోవడం జరిగిందనమాట. అది దాని యొక్క నేపథ్యం. అంతేకాకుండా ఓజోన్ పరిరక్షణ విషయంలో మరొక మరొక సంబంధించిన అమెండ్మెంట్ జరిగింది. ఓజోన్ సంరక్షణ చేసే విషయంలో మనకి కిగాలి అమెండ్మెంట్ అనేది టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగింది. మరింతగా మనం ఓజోన్ పరిరక్షణ చేసే విషయంలో దేశాలన్నీ భాగస్వామ్యం కావాలని చెప్పేసి ఒక ప్రధానమైన విషయంతోనే ఈ కిగాలి అంటే రువాండా రాజధాని కిగాలిలో జరిగినటువంటి ఒక పర్యావరణ సదస్సులో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఏం చేయడం జరిగిందంటే కిగాలి అమెండ్మెంట్ జరిగింది. అంటే ఇక్కడ ఓజోన్ పరిరక్షణ గురించి మూడు విషయాలు ఉన్నాయి, మూడు ఒప్పందాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒకటి Vienna Convention nineteen eighty five, Montreal Protocol nineteen eighty seven and Kigali amendment వచ్చేసి టూ థౌజండ్ సిక్స్టీన్. సో ఇలా మనం అప్డేట్ కావాల్సిన అవసరం ఉంటుంది మనకి. సస్టైనబుల్ డెవలప్మెంట్ కానివ్వండి, లేకపోతే ఎన్విరాన్మెంట్ విషయంలో కూడా ఈ టాపిక్ అనేది చాలా చాలా ఇంపార్టెన్స్గా మనకు ఉంటుందన్నమాట. September sixteen international day for the preservation of the ozone లేయర్గా మనం జరుపుకోవడం నిర్వహించుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి అరబ్ ఇస్లామిక్ దేశాల అత్యవసర సమావేశం. సో మనకి ఇది న్యూస్లో చాలా ఉందండి. ఎందుకోసం అంటే ఇటీవల కాలంలో ఖతర్ దేశంలో ఒక ఖతర్ దేశంలో ఈ యొక్క పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ఆపే క్రమంలో హమాస్ సంబంధించినటువంటి ఒక సంబంధించినటువంటి సంస్థ చేత ఒక ఒప్పందం జరుగుతున్న నేపథ్యంలో హమాస్ సంస్థ చేత ఒక సంబంధించినటువంటి డైలాగ్స్ అనమాట, ఒక సంబంధించిన చర్చలు జరుగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్ వారిపైన దాడి చేయడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు మనకేంటంటే సో అరబ్ ఇస్లామిక్ దేశాల అత్యవసర సమావేశం జరిగింది. ఏ విషయంలో జరిగిందని చెప్పేసి అంటే ఇక్కడ సో మరి పాలస్తీనా పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధ విషయంలో జరిగింది. పాలస్తీనా ఇజ్రాయెల్ విషయం ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు, పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం అనేది two thousand twenty three October seven అప్పుడు అంటే two thousand twenty three October seven అంటే ఇక్కడ పాలస్తీనాకి చెందిన హమాస్ సంస్థ ఇజ్రాయెల్ పైన దాడి చేయడం అనేది two thousand twenty three October సెవెన్న జరిగింది. అక్కడ నుండి ఒక ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య అనేది మనకి ఎంతో యుద్ధం అనేది కొనసాగుతున్న నేపథ్యం. మరి పాలస్తీనాకు చెందినటువంటి హమాస్ సంస్థ ఉంది. ఈ హమాస్ సంస్థ చేత చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇక్కడ ఈ ఇజ్రాయెల్ సంబంధించిన విషయంలో ఈ యుద్ధాన్ని ఆపాలి, ఇజ్రాయెల్ కూడా గాజా ప్రాంతంలో యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి ఖతర్ రాజధాని దోహాలో ఒక ఒక వన్ వీక్ బ్యాక్ చర్చలు జరిపారు. ఈ చర్చల సందర్భంలో ఏమైందంటే ఈ యొక్క హమాస్ ఉగ్రవాదులు ఉన్నారని చెప్పేసి, తీవ్రవాదులు ఉన్నారని చెప్పేసి ఇజ్రాయెల్ వీరిపైన దాడి చేసిందనమాట. అంటే చర్చల సమయంలో దాడి చేయడం జరిగింది. ఇందులో ఎంతోమంది ఒకరు చనిపోవడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు అరబ్ ఇస్లామిక్ దేశాల అత్యవసర సమావేశం జరిగింది. ఎక్కడ జరిగింది? ఖతర్ రాజధాని దోహాలో మళ్ళీ జరిగింది. సెప్టెంబర్ ఫిఫ్టీన్ నిన్ననే జరిగింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న. ఇందులో మరి యాభైకి పైగా దేశాలు హాజరు కావడం జరిగింది. So Saudi Arabia, Turkey, Kuwait, Iran, Iraq, Egypt, Indonesia, Malaysia లాంటి ఒక యాభై పైగా దేశాలు ఇక్కడ అరబ్ అండ్ ఇస్లామిక్ దేశాలు హాజరయ్యాయి. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఒక విషయం ప్రకటించడం జరిగింది. భవిష్యత్తులో ఖతర్ దేశం పైన జరిగినా ఇంకా మరే దేశం ఒక దేశం పైన జరిగినా అది మొత్తం కూడా అరబ్ ఇస్లామిక్ దేశాల యొక్క దాడిని దాడిగా మనం పరిగణలోకి తీసుకుంటాం, సరైన జవాబు చెప్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఖతర్ దేశం, ఈజిప్ట్ దేశం, అమెరికా దేశాలు ఈరోజు మనకి ఇక్కడ ఒక పాలస్తీనా ఇజ్రాయెల్ యుద్ధం యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి ఇక్కడ ఖతర్, ఈజిప్ట్, అమెరికా లాంటి దేశాలు కూడా ఒక మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి, ఒక మీడియేషన్ ప్రయ వహిస్తున్నాయి. ఈ మధ్యవర్తిత్వ ప్రయత్నాలకి సో అరబ్ ఇస్లామిక్ కూటమి ఒక మేము మద్దతు తెలుపుతున్నాం, మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందనమాట. ఇది మనకి ఒక అంతర్జాతీయ అంశంగా న్యూస్లో ఉండడం జరిగిందనమాట. ఖతర్ దేశంలో దోహాలో ఇటీవల చర్చల సమయంలో ఒక సెప్టెంబర్ మొదటి వారంలో చర్చల సమయంలో సో హమాస్ పైన దాడి చేసిన ఇజ్రాయెల్, ఈ నేపథ్యంలో మరి అరబ్ ఇస్లామిక్ దేశాల అత్యవసర సమావేశం ఏ రోజున జరిగింది, ఎన్ని దే ఎన్ని దేశాలకు పైగా హాజరయ్యాయి, అంతేకాకుండా ఈరోజు పాలస్తీనా ఇజ్రాయెల్ విషయంలో ఈ యుద్ధాన్ని ఆపాలనే విషయం పైన ఏ ఏ మూడు దేశాలు ఒక ఒక సంబంధించిన మధ్యవర్తిత్వం వహిస్తున్నాయంటే ఇక్కడ ఖతర్, ఈజిప్ట్, అమెరికా దేశాలు అనేది మధ్యవర్తిత్వం వహిస్తున్న విషయాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం చాలా చాలా ఉంటుందన్నమాట. ఓకేనా, అదొక ఇంపార్టెంట్గా విషయం. ఈ మధ్య కాలంలోనే మనకి పాలస్తీనాలో పాలస్తీనా దేశానికి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి, ఒక ప్రత్యేక దేశ గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఐక్యరాజ్యసమితి సాధన సభ సమావేశంలో తీర్మానం చేసినప్పుడు నూట నలభై నూట నలభైకి పైగా దేశాలు సో ఆ తీర్మానాన్ని ఆమోదించడం జరిగిందనమాట. ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ గమనించాల్సిన అవసరం మనకి ఉంటుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి తిరుపతి తీర్మానం అంటే తిరుపతి డిక్లరేషన్. మరి ఏంటి మరి తిరుపతి డిక్లరేషన్స్ దేనికి సంబంధించింది, తిరుపతి డిక్లరేషన్ దేనికి సంబంధించింది ఒక్కోసారి అడగొచ్చండి. తిరుపతి డిక్లరేషన్ ఇటీవల వార్తలు ఉన్నటువంటి తిరుపతి తిరుపతి డిక్లరేషన్ దేనికి సంబంధించిందంటే సో ఈ చట్టసభల్లో మహిళా సాధికారతకు సంబంధించింది, ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించింది అనే విషయం గమనించండి అనమాట. సో మనకి September fourteen fifteen two thousand twenty ఫైవ్లో చట్టసభల్లో మహిళా సాధికార కమిటీ సమావేశం జరిగింది. అంటే చట్టసభల్లో ఎలా వ్యవహరించాలి, చట్టసభల్లో మహిళా ప్రాధాన్యత ఎలా పెరగాలి, ఎందుకోసం అంటే మనకి ఇక్కడ నూట ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం వచ్చింది. One nought sixth constitution amendment act, నూట ఆరు రాజ్యాంగ సవరణ చట్టం చట్టం అనేది అమల్లోకి వచ్చిన నేపథ్యంలో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ నుండి జరగబోయే ఎన్నికలు ఇది అమల్లోకి వస్తున్న నేపథ్యంలో మరి చట్టసభల్లో, శాసనసభలో, లోకసభలో మరి ముప్పై మూడు శాతం మహిళలకు ప్రత్యేక రిజర్వేషన్ ఇస్తున్న నేపథ్యంలో సో ఇంకా మనం ఎలాంటి ఒక విషయాల్లో మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనకి ఒక భారత పార్లమెంటరీ సో మనకి మహిళా సాధికారత కమిటీ చైర్మన్ అయినటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారు అండి, పురంధేశ్వరి గారు చైర్మన్ పురంధేశ్వరి గారు పురంధేశ్వరి గారు దీనికి నేతృత్వం వహించడం జరిగింది. మనకి రాజమహేంద్రవరం షా ఒక పార్లమెంట్ సభ్యులు, ఒక లోకసభ సభ్యులు పురంధేశ్వరి గారు ఇది ఈ కమిటీకి చైర్మన్గా వ్యవహరించారు. ఈ సదస్సుని ఒక భార మనకు లోకసభ స్పీకర్ అయినటువంటి the present Lok Sabha speaker అయినటువంటి సో మరి ఓం బిర్లా గారు దీన్ని ప్రా ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా మనకి భారత లోకసభలో ఉన్నటువంటి ప్రజెంట్ మన భారత లోకసభలో డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు, లోకసభ ఎంపీలు. సో అందులో కొందరు హాజరు కావడం కూడా జరిగిందనమాట. ఒక మొత్తం మనకి ప్రజెంట్ పద్దెనిమిది లోకసభలో పద్దెనిమిది లోకసభలో మహిళా మహిళా ఎం మహిళా ఎంపీలు ఎంతమంది అంటారు, మహిళా ఎంపీలు ఎంతమంది అంటే డెబ్బై నాలుగు మంది. ఈ డెబ్బై నాలుగు మందిలో అత్యధికంగా వెస్ట్ బెంగాల్ నుండి పదకొండు మంది సో అక్కడ ఎన్నిక కావడం జరిగిందనమాట. వెస్ట్ బెంగాల్ నుండి అత్యధికంగా లోకసభ సభ్యులు పదకొండు మంది మహిళలు పదకొండు మంది మహిళలు లోకసభకి ఎన్నిక ఎన్నిక కావడం జరిగింది. ఈ నేపథ్యంలో సో ఈ సమావేశం జరిగింది. సో మనకు అంతేకాకుండా ఈ సమావేశంలో మరి ఒక లోకసభ స్పీకర్ ఓం బిర్లా గారితో పాటుగా ఇంకెవరు పాల్గొనడం జరిగింది అని చెప్పేసి అంటే సో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అయినటువంటి జస్టిస్ రిటైర్డ్ అబ్దుల్ నజీర్ గారు కూడా హాజరు కావడం జరిగిందనమాట. ఈ సమావేశం అంతా అయిపోయిన తర్వాత ఒక తీర్మానం వచ్చింది, ఏదైతే తిరుపతి డిక్లరేషన్. ఈ తిరుపతి డిక్లరేషన్ అనేది జెండర్ రెస్పాన్సివ్ బడ్జెటింగ్, అంటే ఇక్కడ మహిళల సాధికారత నేపథ్యంలో బడ్జెటింగ్ విషయంలో, ఆర్థిక సాధికారత విషయంలో కానివ్వండి, ఇలాంటి సంబంధించిన విషయంలో ఖచ్చితంగా సో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళా సాధికారతకి ఇంపార్టెంట్ ఇవ్వాలని. అంతేకాకుండా డిజిటల్ లిటరసీని ఎంకరేజ్ చేసే విషయంలో ఎమర్జింగ్ టెక్నాలజీస్ని, ఒక ఎమర్జింగ్ టెక్నాలజీస్ అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా వచ్చే technologies, internet of the thing కానీ, ఇంటర్నెట్ ఆఫ్ the things అంటాం, ఐఓటీ అంటాం, బ్లాక్ చైన్ కానివ్వండి, బ్లాక్ చైన్ టెక్నాలజీ కానీ, క్వాంటమ్ కంప్యూటింగ్ కానీ క్వాంటమ్ కంప్యూటింగ్ కానివ్వండి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, రోబో టెక్నాలజీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇలాంటి సంబంధించినటువంటి టెక్నాలజీస్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి. స్కిల్స్ని అంటే నైపుణ్యాలను ఖచ్చితంగా మహిళలకు ఆ విధంగా అందిపుచ్చుకోవాలి, మహిళలు నేర్చుకోవాలని చెప్పేసి ఒక ఈ సంబంధించినటువంటి తిరుపతి తీర్మానాన్ని చేయడం జరిగిందనమాట. తద్వారా ఏంటంటే మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికతను మనం జోడించుకుంటే, సాంకేతికతను నేర్చుకుంటే, సాంకేతికత పైన మనం నైపుణ్యాలు అభివృద్ధి చేసుకున్నట్లయితే ఆ సాంకేతికతను మనం ఏం చేస్తామంటే ఒక సంబంధించినటువంటి ఒక మహిళా సాధికారత నేపథ్యంలో వాడుకుంటాం. అంతేకాకుండా సో మారుతున్న కాలానికి అనుగుణంగా మన గవర్నెన్స్లో, మన యొక్క పరిపాలనలో మన యొక్క పరిపాలనలో మనం వాడుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి వాట్సాప్ గవర్నెన్స్. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ని తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే మారుతున్న సాంకేతిక అనుగుణంగా ఒక ట్రాన్స్పరెన్సీని, ఒక ఒక సంబంధించినటువంటి ఒక పారదర్శకత ఒక పరిపాలనలో ఉండాలి అంటే ఇవన్నీ కూడా నేర్చుకోవాలని చెప్పేసి ఈ తిరుపతి తీర్మానం చెప్పడం జరిగింది అనమాట. ఈ టూ వర్డ్స్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, జెండర్ రెస్పాన్సివ్ బడ్జెటింగ్ అండ్ ఇంకోటి emerging emerging technologies and digital literacy పైన కూడా ఈ యొక్క సంబంధించిన సాంకేతికత పైన కూడా అవగాహన ఉండాలి, నైపుణ్యాలు ఉండాలని చెప్పేసి ఈ తీర్మానం అనేది ప్రధానంగా తీసుకురావడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అది ఉమెన్ ఎంపవర్మెంట్ విషయంలో ఇది ఒక జాతీయ అంశంగా మనం చూసుకోండి. ఎందుకోసం అంటే ఒక ఒక చట్టసభల మహిళా సాధికారత కమిటీ, ఈ యొక్క legislatives legislative women empowerment committee సమావేశం సెప్టెంబర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఎక్కడ జరిగింది అంటే తిరుపతిలో జరిగింది, ఆంధ్రప్రదేశ్లో జరిగింది. సో దానికి సంబంధించిన విశేషం అనమాట. ఈ తిరుపతి తీర్మానంలో ఏముంది, ఇలాంటి విశేషాన్ని మనం డిస్కస్ చేసుకుంటామండి. నేషనల్ అఫేర్స్లో ఉమెన్ ఎంపవర్మెంట్ విషయంలో ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎర్రకోట. సో మరి ఎర్రకోట ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ఒక హిస్టారికల్ ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి చారిత్రాత్మక ప్లేస్ మనకి ఎప్పుడైనా మనకి గమనించినట్లయితే మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కూడా మనం అక్కడ నిర్వహించుకోవడం జరుగుతుంది. సో మరి ఎర్రకోట నుండి ప్రసంగించడం అనేది ఒక హోందాకి, ఒక స్టేటస్కి, మన భారతదేశానికి ఒక సింబల్గా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి ఎర్రకోటకి ఇప్పుడు ఏమవుతుందంటే మొత్తం కూడా ఒక బ్లాక్ స్ట్రైప్స్ అనేది వచ్చినాయి. బ్లాక్ స్ట్రైప్స్ అంటాం, నల్లటి చారలు వచ్చాయని చెప్పేసి అంటున్నాం. కారణం ఏంటి, దీనిపైన అధ్యయనం చేయడం జరిగింది. ఏంటి ఆ కారణం అంటే I I T Roorkee and I I T Kanpur and Archaeological Survey of India. A S I అంటే ఏంటండి, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అండి, భారత పురావస్తు శాఖ. మరి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సర్వే చేశారు. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు సర్వే చేసినట్లయితే ఒక విషయం తెలిసింది ఏంటంటే ఇక్కడ దీంతో పాటుగా అంటే ఈ మూడు సంస్థలతో పాటుగా ఇటలీ దేశంలోని వెనీస్లో ఉన్నటువంటి సాఫాస్కోరి సాఫాస్కోరి అనే సంస్థలు, మొత్తం ఈ నాలుగు సంస్థలు అధ్యయనం చేశాయి. ఎందుకు మరి ఇటలీ దేశం పాల్గొందంటే భారతదేశం అండ్ ఇటలీ దేశాల మధ్య, ఇండియా అండ్ ఇటలీ దేశాల మధ్య మనకి ఏంటంటే కల్చరల్ రిలేషన్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. అంటే మనకి ఏంటంటే సాంస్కృతిక సంబంధాలు, ఈ సాంస్కృతిక సంబంధాల్లో భాగంగా ఇరు దేశాల్లో సాంస్కృతిక కట్టడాల్ని కాపాడుకోవాలి, ఇలాంటి సమాజ విషయాలు ఉన్నాయి. అలాంటి నేపథ్యంలో కొన్ని ఇటలీ దేశం కూడా ఇందులో పాల్గొంది. ఫైనల్గా మనకి ఏం తెలిసిందంటే ఎందుకు ఈ రెడ్ పోర్ట్ పైన, ఎందుకు ఈ ఎర్రకోట పైన ఈ బ్లాక్ స్ట్రైప్స్ అనేది వచ్చాయి, నల్లటి చారలు వచ్చాయి అని చెప్పేసి అంటే గాలి నాణ్యత తగ్గిపోయింది. దాని దాని ద్వారా కాలుష్యం ద్వారా ఈ గాలిలో కాలుష్యం పెరగడం ద్వారా ఈ కాలుష్య చారలు అనేది వచ్చాయి. కాలుష్యంతో సంబంధించినటువంటి అక్కడ గాలిలో ఉన్నటువంటి ఏవైతే మన వ్యర్థ పదార్థాలు ఉన్నాయో, ఈ కాలుష్యకు సంబంధించినటువంటి వాయువులు ఉన్నాయో అవి ఆ సంబంధించినటువంటి సంబంధించినటువంటి గోడతో ఆ విధంగా చర్య పొంది అలా జరిగిందని జరిగిందని చెప్పేసి ఆ నివేదిక అనేది వెల్లడి చేయడం జరిగిందనమాట. మరి ఎర్రకోటను ఎవరు కట్టడం జరిగిందంటే పదిహేడవ శతాబ్దంలో సో మరి మొఘల్ రాజు అయినటువంటి షాజహాన్ దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది మనకు ఒకటి ఇంపార్టెంట్ ఒక నివేదికగా చూసుకోవచ్చు, ఒక జాతీయ అంశంగా కూడా, ఒక నేషనల్ అఫేర్గా కూడా మనం చూసుకోవచ్చు. ఏ సంస్థలు ఇందులో భాగస్వామ్యం అయ్యింది కూడా తెలుసుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ కరెంట్ అఫేర్ చూద్దాం. సో వంతారా ఏంటండి, వంతార అనేది మనకి ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే గుజరాత్లో ఉంది. గుజరాత్లోని జామ్నగర్లో ఉంటుందన్నమాట. సో ఒక మూడు వేల ఎకరాలు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది వంతార్ అని ఒక సంబంధించినటువంటి ఒక వంతార. ఇక్కడ ఏంటంటే దీన్ని మనకి ఇక్కడ ఒక పునరావాస కేంద్రంగా అంటే యానిమల్స్ రీహాబిలిటేషన్ సెంటర్గా ఇందులో ఒక ఆరు వందల ఎకరాల్లో ఎలిఫెంట్ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. సో వంతారలో ఎలిఫెంట్ హాస్పిటల్ కూడా ఉందన్నమాట. ఇటీవల కాలంలో కొంచెం వివాదాస్పదమైంది. ఎందుకోసం అంటే సో మరి ఇక్కడ పర్టికులర్గా చూసినట్టయితే ఇక్కడ ఏవైతే ఏవైతే అనారోగ్యం అవుతున్నాయో ఎనిమల్స్ ఉన్నాయో, ఎవరైతే ఒక ఏ ఎనిమల్స్ అయితే అనారోగ్యానికి గురైనాయో ఆ ఎనిమల్స్ ఇక్కడ తీసుకొస్తున్నారు, ఆ యొక్క జంతువులని చికిత్సను అందజేస్తున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో ఇక్కడ అది కొందరు ఒక పిటిషన్ వేశారు ఒక ఒక సంబంధించినటువంటి సుప్రీంకోర్టులో. ఏంటంటే ఇక్కడ కొన్ని చట్టాలను అతిక్రమి అతిక్రమించారు అని చెప్పేసి. ఈ వంతాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అధినేత అయినటువంటి ముఖేష్ అంబానీ కొడుకైనటువంటి అనంత్ అంబానీ గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సమాజ వంతారని నిర్మించే విషయంలో కానివ్వండి, వంతారలో జంతువుల పునరావాసం రీహాబిలిటేషన్ చేసే విషయంలో కానీ, సో మనకి ఒక వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ కానీ, జీవ వైవిధ్య చట్టం టూ థౌజండ్ టూ కానీ ఇలాంటివన్నీ కూడా అతిక్రమించారు అని చెప్పేసి, అతిక్రమణలు చేశారని చెప్పేసి ఒక ఒక సమస్య సుప్రీంకోర్టులో కేసు వేసినప్పుడు అప్పుడు ఏంటంటే భారత సుప్రీంకోర్టు ఏం చేసిందంటే జస్టిస్ జాస్తి చలమేశ్వర్ నేతృత్వంలో ఒక ఒక సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని చెప్పేసి అంటామండి, సిట్ అని చెప్పేసి అంటాం. సిట్ అంటే అర్థమైందండి స్పెషల్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని, ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది ఆగస్టులో. ఇలాంటి నేపథ్యంలో సెప్టెంబర్ పన్నెండు ఒక సెప్టెంబర్ పన్నెండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న ఈ యొక్క జాస్తి చలమేశ్వర్ గారి నేతృత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రత్యేక దర్యాప్తు బృందం సో వంతారులోకి వెళ్ళి అదంతా కూడా అక్కడ స్టడీ చేయడం జరిగింది. సో విచారించడం ద్వారా విచారించి ఒక నివేదికని, ఒక రిపోర్ట్ని సో మనకి భారత సుప్రీంకోర్టుకి సబ్మిట్ చేసింది సెప్టెంబర్ పన్నెండున రీసెంట్గా. ఈ నేపథ్యంలో సో ఈ దర్యాప్తు బృందం విష ఇచ్చినటువంటి ఏదైతే అంశం ఉందో, అంటే దర్యాప్తు బృందం ఏమనిందంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎలాంటి ఒక వన్యప్రాణి సంరక్షణ చట్టాలు కానీ, జాతీయ జీవ వైవిధ్య చట్టాలు కానివ్వండి, పర్యావరణ చట్టాలు కానివ్వండి, ఏవి కూడా ఇక్కడ ఉల్లంఘించబడడం లేదు అని చెప్పేసి ఒక క్లీన్ చిట్ని ఇవ్వడం జరిగింది ఈ ప్రత్యేక దర్యాప్తు బృందం. ఆ క్లీన్ చిట్ని ఇచ్చిన విషయాన్ని భారత సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చేసిందంటే అంగీకరించింది. సో అగ్రి చేయడం జరిగిందనమాట. మరి ఈ నేపథ్యంలో వంతారలో చట్ట అతిక్రమణలు లేవు అని చెప్పేసి భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు విషయంలో ఆ ధర్మాసనంలో ఎవరున్నారో ఆ బెంచ్లో అంటే justice Pankaj Mithal, justice P B Varale. గుర్తుపెట్టుకోండి, ఒక్కోసారి అడిగే అవకాశం ఉంది. వంతారలో ఈ పర్యావరణ చట్టాలను అతిక్రమిస్తున్నారని చెప్పేసి అధ్యయనం చేసే విషయంలో ఒక ప్రత్యేక దర్యాప్తు బృందానికి నాయకత్వం వహించిన వారంటే జస్టిస్ జాస్తి చలమేశ్వర్. జాస్తి చలమేశ్వర్ ఇచ్చిన నివేదిక విషయం పైన అధ్యయనం చేసి ప్రత్యేక దర్యాప్తు బృందం ఇచ్చినటువంటి క్లీన్ చిట్ని అంగీకరించినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఏది అంటే justice Pankaj Mithal and justice P B Varale అనే ఒక ధర్మాసనం ఉందన్నమాట. ఈ రెండు పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ పాలిటీ విషయంలో అండ్ జాతీయ అంశాల్లో కూడా చాలా ఇంపార్టెంట్గా గమనించాల్సిన అవసరం ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్స్ విషయం అండి. అంతేకాకుండా ఒక కల్చరల్ విషయం కూడా ఏంటంటే, సో మనం తాళప్రత గంధ్రాలు అంటే పురాతనమైనటువంటి చాలా ఒక మనకి ఆ రోజులలో మనకి తాళప్రత గంధాలు అనేది ఉన్న ఉండేదన్నమాట. ఈ తాళప్రత గ్రంథాలలో ఎంతో అద్భుతమైన సమాచారం, మన సంస్కృతి సంప్రదాయానికి సంబంధించిన సమాచారం ఎంతో ఉంది. అలాంటివి అన్నీ కూడా సేకరిస్తున్నారు. సేవ సేకరించి అది డిజిటలైజ్ చేస్తున్నారు, ఒక పోర్టల్లో పెడుతున్నారు అనమాట, ఒక సమాజ వెబ్సైట్లో పెట్టేస్తున్నారు. దాన్ని మనం ఏమంటున్నారంటే జ్ఞాన భారత్ పోర్టల్ అని చెప్పేసి అంటాం. ఇటీవల కాలంలో ప్రతి రాష్ట్రంలో ఏవైతే పురాతనమైనటువంటి తాళపత్ర గ్రంథాలు ఉన్నాయో చూడండి, దేశవ్యాప్తంగా ప్రఖ్యాత తాళపత్ర గ్రంథాలు సేకరించి భావితరాలకు అందుబాటులోకి తెచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పోర్టల్ వచ్చేసి జ్ఞానపా జ్ఞానభారత్ పోర్టల్ అని చెప్పేసి మనకు వార్తల్లో నిలవడం జరిగిందండి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర సాంస్కృతిక శాఖ వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగిందనమాట. యూనియన్ కల్చరల్ మినిస్టర్ వాళ్ళు దీన్ని, టూరిజం మినిస్టర్ వాళ్ళు దీన్ని తీసుకురావడం జరిగిందనమాట. తద్వారా మన దేశం సంబంధించినటువంటి పురాతనమైనటువంటి గ్రంథాలు ఏంటి, ఆ గ్రంథాలు ఉన్నటువంటి సమాచారం ఏంటి అని మొత్తం కూడా మరింతగా అధ్యయనం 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 చేయడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సో ఏపీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని నియామకాలు జరిగినాయి ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే మన రీసెంట్గా August twenty two thousand twenty ఫైవ్న మనకి ఆంధ్రప్రదేశ్లోని అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ఏర్పాటు చేశారు. సో మరి ఆవిష్కరణల్ని ప్రోత్సహించాలి, ఇన్నోవేషన్స్ ప్రోత్సహించాలి, స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయాలి. ఇలాంటి నేపథ్యంలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని ఏర్పాటు చేశారు. దీనికి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా సో మరి పి దాత్రి రెడ్డి గారిని నియమించడం జరిగిందనమాట. వీరు సివిల్ సర్వెంటే, వారు పి దాత్రి రెడ్డి గారు నియమించుకోవడం జరిగిందనమాట. And Andhra Pradesh real estate regulatory authority అంటారు, రేరా అంటారండి. రేరా అంటే అర్థం ఏంటంటే ఇది సో మరి ఒక చట్టం అనమాట, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది మన భారతదేశంలో రియల్ రియల్ ఎస్టేట్ని రియల్ ఎస్టేట్ రంగానికి ఆ విధంగా నియంత్రణ చేసి విషయంతో real estate Andhra Pradesh real estate భూముల యొక్క అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చూసుకునే సంస్థగా చెప్పుకోవచ్చు. Real estate regulatory regulator and regulatory రెగ్యులేటరీ అథారిటీ అని చెప్పేసి అంటాం. సో ఏపీ రేరా అని చెప్పేసి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన విషయంలో సో ఈ చూసుకునే విధంగా ఏపీ రేరాకు చైర్పర్సన్గా ఎవరు నియమితులు కావడం జరిగిందంటే శివారెడ్డి గారు నియమితులు కావడం జరిగింది. సో ఈ రెండు నియామకాలు చాలా ఇంపార్టెంట్ అండి. పర్టికులర్గా మనకి Ratan Tata innovation hub, so Ratan Tata innovation hub R I H B, Ratan Tata innovation హబ్కి so మరి తొలి సీఓగా, తొలి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమితులైన వారు ఎవరంటే పి దాత్రి రెడ్డి అనే విషయం గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. సో మనకి ఆంధ్రప్రదేశ్లో నియామకాల పైన అనమాట. స్పోర్ట్స్ అప్డేట్ చూద్దామండి. ఒక నెల కాగానే ఐసీసీ వాళ్ళు ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం, అంతర్జాతీయ క్రికెట్ మండలి వాళ్ళు ఒక నెల కాగానే I C C player of the month అంటే male player of the month and female player of the month అనే అవార్డ్స్ని ఇస్తున్నారండి. ఇక్కడ ఒక పురుషుడు అండ్ ఒక మహిళ క్రికెటర్కి ఇస్తున్నారు అనమాట క్రికెటర్స్కి. ఈసారి ఆగస్టు మంత్కి, ఇది సెప్టెంబర్ నెల కదా, మరి ఐసీసీ ఆగస్టు మంత్కి two thousand twenty five player of the month award ఎవరికి ఇచ్చారంటే మహమ్మద్ సిరాజ్ అండి. మన భారత క్రికెటర్, మన హైదరాబాద్ క్రికెటర్ మహమ్మద్ సిరాజ్ ఎందుకు ఇచ్చారు. కారణం ఏంటంటే అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో, సో ఇది అఫ్ కోర్స్ డ్రా అయింది అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీ, కానీ ఏంటంటే మనకి ఏంటంటే ఐదవ టెస్ట్లో తొమ్మిది వికెట్లు ఆ విధంగా తీయడం జరిగింది. అద్భుతమైన ప్రదర్శన చేశారు ఎవరంటే మహమ్మద్ సిరాజ్ మహమ్మద్ సిరాజ్. ఆ నేపథ్యంలో I C C August two thousand twenty five player of the month అనే అవార్డుకి ఇవ్వడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం అండి, I C C male I C C August two thousand twenty five male player of the month వచ్చేసి మహమ్మద్ సురాజ్ సిరాజ్. అండ్ ఐసీసీ ఒక I C August two thousand twenty five female cricketer of the ఒక మంత్, ఈ female cricketer of the month ఎవరికి ఇచ్చారు? ఒక మే player of the month August two thousand twenty five male వచ్చేసి మనకి ఇక్కడ ఎవరండి? మహమ్మద్ సిరాజ్. అది ఫీమేల్ వచ్చేసి ఎవరంటే ఇక్కడ సో ఐర్లాండ్కి చెందిన క్రికెటర్ అయినటువంటి ఓర్లా ప్రెండర్గాస్ట్ అండి. ఎవరండి? ఓర్లా ఓర్లా ప్రెండర్గాస్ట్. సో ఓర్లా సో ప్రెండర్ ప్రెండర్ ప్రెండర్గాస్ట్ అని చెప్పేసి ఉన్న వారికి ఎవరైతే ఐర్లాండ్ ఉమెన్ క్రికెటర్ ఉన్నారో వారికి అద్భుతమైన పర్ఫార్మెన్స్ లాస్ట్ మంత్లో చేయడం ద్వారా క్రికెట్లో వారికి ఇవ్వడం జరిగింది. Female player of the month August two thousand twenty five వచ్చేసి ఓర్లా ప్రెండర్గాస్ట్ అండి. ఓకేనండి. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి డొమెస్టిక్ అంటే డొమెస్టిక్ అంటే జాతీయ స్థాయిలో జరిగే ఒక క్రికెట్ టోర్నమెంట్లలో ఒక దేశవాళీ క్రికెట్లలో ఫేమస్ వచ్చేసి మనకి ఏంటంటే దులీప్ ట్రోఫీ. మరి ఈ దులీప్ ట్రోఫీ అనేది ఇప్పుడు అరవై రెండవ దులీప్ ట్రోఫీ అనమాట. ఒక అరవై రెండవ దులీప్ ట్రోఫీ. సో మరి ఒక అరవై రెండవది సంబంధించినటువంటి ఒక Duleep trophy two thousand twenty five. So final match అనేది బెంగళూరులో నిర్వహించడం జరిగింది. ఈ దులీప్ ట్రోఫీ అనేది మనకి ఒక మనకి ఇది టెస్ట్ మ్యాచెస్ అనమాట. ఈ ఒక జోన్స్ వైజ్గా జరుగుతాయి. ఇందులో మనకి ఫైవ్ జోన్స్ ఉన్నప్పుడు ఈసారి విజేతగా నిలిచింది ఎవరంటే సెంట్రల్ జోన్ అండి. సెంట్రల్ జోన్ విజేతగా నిలిచింది. రన్నర్ వచ్చేసి సౌత్ జోన్ అనమాట. సో విన్నర్ వచ్చేసి సెంట్రల్ జోన్ నిలిచింది. ప్లేయర్ ఆఫ్ the match ఎవరికి ఇవ్వడం జరిగిందంటే యష్ రాఠోడ్కి ఇవ్వడం జరిగింది. ప్లేయర్ ఆఫ్ the series వచ్చేసి మనకి ప్లేయర్ ఆఫ్ the series ఎవరు ఏ క్రికెటర్కి సొంతం చేశారంటే సారాంశ్ జైన్ వీరు సొంతం చేసుకోవడం జరిగిందనమాట. So Duleep Trophy two thousand twenty five విజేత, ఇది అంటే ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగింది? బెంగళూరులో. విన్నర్ వచ్చేసి మనకి ఎవరంటే సెంట్రల్ జోన్, రన్నర్ వచ్చేసి south zone, player of the match వచ్చేసి S player of the match S Rathod and player of the series వచ్చేసి సారాంశ్ జైన్ అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి Shyam's D N A daily news analysis bits అండి ఇవి. అంటే బుల్లెట్స్ పాయింట్స్, అంటే ఎక్కువ వివరణ అవసరం లేకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో డ్యామ్ షూర్గా మనకి ఒక్కోసారి కొన్ని బిట్స్ వస్తుంటాయి, అలాంటి వాటికి ఉపయోగపడే విధంగా దీనికి అట్లా ఒక నా Shyam's D N A daily news analysis అని చెప్పేసి ఒక పేరుతో సో మన అందించడం జరుగుతుంది అనమాట. ఇందులో చూద్దామండి, ప్రపంచ athletic championship two thousand twenty ఫైవ్లో పోల్ వాల్ట్లో పోల్ వాల్ట్ అనే గేమ్లో పోల్ వాల్ట్లో సిక్స్ పాయింట్ త్రీ జీరో మీటర్స్తో రికార్డ్ సాధించిన క్రీడాకారుడు ఎవరంటారు? సో ఇది మనకి ప్రపంచ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ మనకి టోక్యోలో నిర్వహిస్తున్నారు. ఈ ఇందులో పోల్ వాల్ట్ అనే ఒక గేమ్ అనమాట. సిక్స్ పాయింట్ త్రీ జీరో మీటర్స్తో రికార్డ్ సాధించినటువంటి క్రీడాకారుడు ఎవరంటే ఆర్మాండ్ డూప్లాటిస్. మరి ఆర్మాండ్ డూప్లాటిస్ సో మరి అద్భుతమైన టైటిల్స్ మనకు సాధిస్తుంటారు. మరి పేరొందినటువంటి వారు డెన్మార్క్ దేశం చెందినవారు. ఒక్కోసారి ఆర్మాండ్ డూప్లాటిస్ ఏ క్రీడలో ప్రావీణ్యుడు అంటారు అంటే ఏ క్రీడలో ఫేమస్ అంటే పోల్ వాల్ట్ అనమాట. పోల్ వాల్ట్లో అండ్ డెన్మార్క్ క్రీడాకారుడు అనమాట. ఓకేనండి. నెక్స్ట్ చూద్దాం, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మిస్ ఇంటర్నేషనల్ ఇండియా టైటిల్ సాధించారు. అండ్ మనకి కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ సిడిఎస్ అంటారు కండి, కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ ఎగ్జామ్ రాశారు. రాసి అందులో ఒక ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించారు. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకున్నారు. ట్రైనింగ్ తీసుకొని ఇప్పుడు భారత ఆర్మీలో లెఫ్టినెంట్ హోదాలో నియమితులైనటువంటి మహిళ ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో కశిష్ మేత్వాని చాలా వార్తల్లో ఉన్నారు. ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ సింబల్గా చెప్పొచ్చు. ఎందుకోసం అంటే ఇక్కడ మోడలింగ్ రంగం నుండి అందాల పోటీల్లో పాల్గొని, బ్యూటీ కాంటెస్ట్లో పాల్గొని తర్వాత తన గమ్యం ఏంటో ఇంకా మరింతగా తెలుసుకొని సిడిఎస్ ఎగ్జామ్ అంటే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ upsc నిర్వహిస్తుంది ఈ ఎగ్జామ్ని సిడిఎస్. అందులో మరి ఆల్ ఇండియా సెకండ్ ర్యాంక్ సాధించి మళ్ళీ మరి ఇండియన్ ఆర్మీలో ఒక వన్ ఇయర్ శిక్షణ పొంది ఇప్పుడు లెఫ్టినెంట్ హోదాలో ఆ విధంగా ఉద్యోగంలో చేరినటువంటి మహిళ ఒక రికార్డు సాధించింది సాధించడం జరిగింది. వారెవరండి? కశిష్ మేత్వాని. ఎవరండి? కశిష్ మేత్వాని. గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ మనకు ఉంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్లలో. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి రమేష్ బాబు వైశాలి, ఆర్ వైశాలి ఏ క్రీడకి చెందినవారు అంటారు? చెస్ క్రీడకు చెందినవారు. మరి ఎన్నో అంతర్జాతీయ జాతీయ టైటిల్స్ గెలుస్తున్నారు. ఆ నేపథ్యంలో మరి ఆరు వైశాలి మనకు న్యూస్లో ఉండడం జరిగిందండి. వీళ్ళ బ్రదర్ అయినటువంటి ఆరు వైశాలి యొక్క బ్రదర్ సిబ్లింగ్స్గా ఉన్నటువంటి వీరు ఎవరండి? మనకి ప్రజ్ఞానంద, వారు కూడా చెస్ క్రీడాకారుడిగా మనకి ఎంతో పేరు పొందడం జరిగిందనమాట. ఆరు వైశాలి ఎవరండి? చెస్ క్రీడాకారుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి POSH act two thousand thirteen అమలుపై భారత సుప్రీంకోర్టు పలు రాజకీయ పార్టీలపై వ్యాఖ్యలు చేసింది. అయితే పోష్ పూర్తి రూపం ఏదన్నాడు. ఇక్కడ ఏంటంటే ఒక పనిచేసే చోట మహిళలకి భద్రత కల్పించాలి, ఓకేనా. అంతేకాకుండా ఏదైతే మనకి అక్కడ ఏదైతే మనకి ఒక్కోసారి లైంగిక హింస అంటే సెక్సువల్ హరాస్మెంట్ అనేది జరుగుతున్న నేపథ్యంలో సో ఖచ్చితంగా వాళ్ళకి ఒక అవగాహన చర్యలు చేపట్టాలి. ఒక ప్రభుత్వ ఆఫీసులు కానివ్వండి, ప్రైవేట్ ఆఫీసులలో కానివ్వండి, ఇది ఒక చట్టం వచ్చిందనమాట రెండు వేల పదమూడులో పోష్ యాక్ట్. రాజకీయ పార్టీలు కూడా ఇలాంటి సంబంధించినటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడికి ఒక సంబంధించిన కార్యకర్తకు ఉన్నటువంటి విషయం ఏంటి, అంతేకాకుండా అలాంటి సంబంధాలు ఏవైతే ఉంటాయో, ఎలా సెక్సువల్ హరాస్మెంట్ జరుగుతున్నప్పుడు సో ఖచ్చితంగా అవగాహన చర్యలు చేపట్టాలి అని చెప్పేసి సో మరి పార్టీలకు సూచించడం జరిగింది భారత సుప్రీంకోర్టు ఈ POSH act two thousand thirteen పైన. ఈ నేపథ్యంలో పోష్ అంటే అర్థమైందన్నాడు. పోష్ అంటే అర్థమైందంటే అబ్రివేషన్ ఏంటంటే పోష్ అంటే ఇక్కడ prevention of the sexual harassment of the women of working places అనమాట. వర్కింగ్ ప్లేసెస్లో సెక్సువల్ హరాస్మెంట్ని ప్రివెన్షన్ చేయడమే ఈ యొక్క POSH act two thousand thirteen యొక్క ఉద్దేశం అనమాట. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి Tipeshwar wild life sanctuary, Tipeshwar వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అనేది ఏ రాష్ట్రంలో కలదన్నాడు? మహారాష్ట్ర. అంటే ఇటీవల కాలంలో ఇక్కడ ఒక సంబంధించినటువంటి పాంగోలిన్ జాతికి చెందినటువంటి కొన్ని జంతువులు అనేది దొంగతనం ఇలా కావడం జరిగింది. అలాంటి నేపథ్యంలో ఈ యొక్క ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీ న్యూస్లో ఉంది. ఆ నేపథ్యంలో తీపేశ్వర్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఎక్కడ కలదు అని చెప్పేసి అన్నప్పుడు ఈ యొక్క వన్యప్రాణి సంరక్షణ కేంద్రం మనకి మహారాష్ట్రలో ఉన్న విషయం గమనించండి. ఇది మనకి ఈరోజు ఉన్నటువంటి Shyam's D N A daily news analysis bullets points అండి కరెంట్ అఫైర్స్ నేపథ్యంలో. ఫ్రెండ్స్ ఇవ్వండి మనకి ఈ రోజు ఉన్నటువంటి డైలీ కరెంట్ అఫైర్స్ దాని యొక్క వివరణ అండి. అండ్ ఒక ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడతాయి. Thank you friends and all the best.